మనం రేపు 12వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ మనం ఒక కోటి సంతకాల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వస్తున్నప్పుడు రాయుడు గారి ఇంటి ముందు కార్లని అట్లా బైకుల్ని చూస్తే గతంలో జిల్లా స్థాయిలో జరిగిన మీటింగ్ కూడా ఇంతమంది లేరు. అంటే మన పార్టీ కేడర్ బలం పుంజుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ఇంట్రెస్ట్గా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అధికారంలో ఉన్నప్పుడు అనేక మంది వస్తారు, పదవులు కోరుకుంటారు. కానీ ఈరోజు అధికారంలో లేకపోయినప్పటికీ కూడా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారితో మనం కలిసి పనిచేయడానికి, ప్రజల పక్షాన పోరాటం చేయడానికి మనం బలోపేతం అవడం అనడానికి ఇదే నిదర్శనం. మరి ఈ రోజున మెడికల్ విద్య అనేది కోట్లాది రూపాయలతో సంబంధించిన విషయం. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకురావడం, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం వలన ఈరోజు గ్రామాల్లో కానీ వార్డులో కానీ ఇంటికి ఒక ఇంజనీర్ ఉన్నారు. చాలా తక్కువ ఫీజులతో డిగ్రీ చదువుకునే వ్యక్తి అన్న వాళ్ళు కనిపించని పరిస్థితి ఈరోజు. గతంలో బిఏ, బీకామ్, బీఎస్సీలు చదివేవారు. ఈ రోజు డిగ్రీ చదివే వ్యక్తులు లేరు. ప్రతి ఇంట్లో చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులే ఉంటున్నారు. ఇదంతా రాజశేఖర రెడ్డి గారి పుణ్యం ఇది. మరి అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వైద్యం అంటే కోట్లలో వైద్య విద్య చదవడానికి భయపడే పరిస్థితుల నుంచి వైద్యాన్ని కూడా అందరికి అందుబాటులోకి తీసుకురావాలని మరి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండే విధంగా 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేస్తే మనం దురదృష్టవశాత్తు అధికారాన్ని కోల్పోయాము. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మళ్ళీ ఈ వైద్య విద్యని వ్యాపారంగా మార్చడానికి కాలేజీలు ప్రైవేటీకరణ చేయాలని ఆలోచన చేశారు. మనం దాన్ని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ వైద్య విద్యని వ్యాపారంగా మార్చకుండా కాలేజీలను ప్రైవేటీకరణ చేయకుండా ఉండాలని ప్రజల మద్దతు కోరుతూ సంతకాలు సేకరించాం. ఈ కార్యక్రమంలో మరి భీమవరం నియోజకవర్గం నుంచి ఎంత టార్గెట్ అయితే పెట్టారో సక్సెస్ఫుల్ గా దాన్ని రీచ్ అయ్యమని రాయుడు గారు చెప్పడం జరిగింది. ఆయనకి సహకరించిన ప్రతి గ్రామంలో నాయకులకు, వార్డులో నాయకులకు అందరూ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ప్రతి కార్యక్రమాన్ని కూడా, ఏ కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలిపించినా కూడా అందరూ సక్సెస్ చేస్తున్నాం. కానీ కొంతమంది అనుకుంటున్నారు అధికారంలో లేము, ప్రతిసారి ఏదో కార్యక్రమం ఇస్తున్నారని. కానీ అధికారంలో లేనప్పుడు ప్రజల పక్షాన పోరాటం చేస్తేనే ప్రజలు మన వెనకుంటారు. రాబోయే రోజుల్లో మనం అధికారం తెచ్చుకోవడానికి ఇదే పునాది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం కూడా మళ్ళీ తలెత్తుకుని తిరిగి రాష్ట్రంలోని ప్రజలంతా కూడా అంటే ఓటున్న వ్యక్తులే కాకుండా ఓటు లేని విద్యార్థుల కోసం ఎక్కువ ఆలోచిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో నాడు నేడు ద్వారా స్కూల్స్ ఎంత చక్కగా కార్పొరేట్ స్కూల్స్ ధీటుగా చేసి ఓటు లేదు ఈ పిల్లలకి ఇంత డబ్బు ఖర్చు పెట్టడం అని ఆలోచించకుండా భావితరాల భవిష్యత్తు కోసం పునాది వేశారు ఆయన. మరి ఈ రోజు అలాగే మెడికల్ కాలేజీలు కూడా మరి గవర్నమెంట్ అండర్లో నడిస్తే ఇంటికి ఒక డాక్టర్ చొప్పున వచ్చి రేపు మనిషికి జనాభాకి సరిపడా డాక్టర్ లేని పరిస్థితి.
వారందరూ కూడా మళ్ళీ చక్కటి డాక్టర్లు, జనాభా ఎంత జనాభాకి ఎంతమంది డాక్టర్లు ఉన్నారన్న రేషియోలో చేయడానికి మనమంతా కూడా కృషి చేయాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు ముందుకు నడిపించడంలో ఇప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు, నియోజకవర్గాల్లో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉంటారు. అది రాయుడు గారు అవ్వచ్చు, ఇంకో రాజు గారు అవ్వచ్చు, ఎవరైనా సరే ఆయన ఒక్కైనా కూర్చుని చేయలేరు. ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులోనూ కూడా పార్టీ ప్రతినిధులు ఉంటాం, మనం కష్టపడాలి. అందరూ కూడా ఎవరికి తోచింది ఒకళ్ళు ఎక్కువ చేయగలుగుతారు, ఒకళ్ళు తక్కువ చేయగలుగుతారు. కానీ మనస్ఫూర్తిగా పార్టీ కోసం పనిచేసిన రోజు మనం ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం. పార్టీ యొక్క ప్రతి కార్యక్రమంలో కూడా మీరంతా పాలు పంచుకుని ఎవరికి తోచినంత అది, వాళ్ళు ఎక్కువ చేశారు నేను తక్కువ చేశాను. ఇప్పుడు ఇందాక రాయుడు గారు చెప్పినట్టు గుర్తింపు అనేది ఇప్పుడు ఇందాక సిస్టంలో లోడ్ చేస్తుంటే వాళ్ళు ఏదో కంప్లైంట్ చెప్పేస్తే వెళ్ళిపోదు. ఎన్నో రకాల పరిశీలనలకు తీసుకుంటారు, ఎవరు కష్టపడుతున్నారు, ఎవరు కష్టపడలేదు, ఫోటోలకు ఎవరు వస్తున్నారు, వర్క్ ఎవరు చేస్తున్నారు అన్నది ప్రతిదీ ఇన్ఫర్మేషన్ పార్టీలో ఉంటది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలంటే ఇక్కడ రాయుడు గారు ఉంటే ఎమ్మెల్యేలు ఎంతమంది ఎక్కువ మంది నెగ్గితేనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు.